Hi hello welcome back to our channel. ఈరోజు నేను బనాన మిల్క్ షేక్ అయితే ఇంట్లోనే తయారు చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. బనాన మిల్క్ షేక్ అందరూ బయట తాగడానికే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే బయట టేస్ట్ బాగుంటుందని. నేను చెప్పిన విధంగా ఇంట్లో చేసేయండి, టేస్ట్ అద్దిరిపోతుంది. సేమ్ బయట తెచ్చి ఇంట్లో తాగినట్టుంటుంది. ఇంకొకసారి బయట తాగరు, ఇంట్లోనే చక్కగా చేసుకొని తాగుతారు. ఇంట్లో ట్రై చేసేయండి. నేను చెప్పేది మీకోసమే కదండి. సమ్మర్లో ఇలా వాటరే కాకుండా మజ్జిగే కాకుండా ఇలా బనానాస్ కూడా ఇలా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక 3 అరటికాయలు తీసేసుకుంటున్నాను నేను. పెద్దవైతే 2 అయితే చాలు, నేనైతే చిన్నవి 3 తీసుకుంటున్నా. ఈ చిన్నవి అనేది చాలా స్వీట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, అందుకే నేను ఇవి తీసుకున్నాను. ఇలా 3 తీసుకొని వీటన్నిటిని చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను. నాకైతే 1 కప్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకుందాము. మీ మిక్సీ జార్లోకి 1 కప్ అరటికాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. దీంట్లోకి ఇప్పుడు మనము ద్రాక్ష ముక్కలు, ఎండు ద్రాక్ష ఒక 4-5 వేసేసుకోండి. అలాగే బాదాంలు 4 వేసేసుకోండి. జీడిపప్పు కూడా ఒక 4-5 వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి స్వీట్ కోసం నేనైతే ఒక 3 స్పూన్స్ చక్కెర అయితే వేసేసుకుంటున్నా ఈ స్పూన్తో. అలాగే హనీ కూడా వేసేసుకుంటున్నా ఒక 4 స్పూన్స్ 5 స్పూన్స్ అలాగా. మీరు లేదు మాకు షుగర్ వద్దు హనీనే చాలు అంటే హనీనే వేసేసుకోండి, ఒక 4 స్పూన్స్ చాలు. ఎందుకంటే ఈ బనానాలోనే చాలా స్వీట్ ఉంటుంది, చిన్న బనానా కదా, చాలా స్వీట్ ఉంటాయి. అందుకని నేను 2 వేసేసుకుంటున్నా, ఎందుకంటే మీకు చూపించడానికి 2 వేయచ్చు అని. ఇలా 4 స్పూన్స్ 5 స్పూన్స్ వరకు నేను చిన్న స్పూన్తో వేసుకున్నా, అందుకని 4 స్పూన్స్ 5 స్పూన్స్ వరకు హనీ వేసుకున్నా. మీరు పెద్ద స్పూన్తో అయితే ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ మినిమం చాలు, ఎక్కువ వేయకండి. మీరు అది చిన్న బనానాస్ తీసుకుంటే మాత్రమే 2-3 స్పూన్స్ వేసుకోండి, పెద్దదైతే ఒక 4 స్పూన్స్ అయినా పర్లేదు హనీ. ఇప్పుడు 1 కప్పు మిల్క్ అయితే వేసేసుకుందాము, కాచి చల్లార్చిన పాలు. అలాగే దాంట్లో ఆ కప్పులో సగం వాటర్ వేసేసుకోండి. బాగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకోండి.
ఈ మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కడ మూత పైకి ఎగురు వచ్చేసి జ్యూస్ మొత్తం బయటకు ఎక్కడ ఎగురుతుందో అనిపిస్తూ ఉంటుంది. ప్రతిసారి నేను జ్యూస్ చేసిన ప్రతిసారి భయపడుతూ భయపడుతూ గ్రైండ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసేసాను, ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని గ్లాసెస్ లెక్క అయితే వేసేసుకుందాము. నేనైతే 3 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నా. దీంట్లోకి పోసేసుకుందాం ఫస్ట్ దాంట్లోకి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. ఇప్పుడు 2 గ్లాసులు ఫుల్ అయిపోయినాయి. మూడో గ్లాసులో సగమే పట్టింది, అయినా పర్లేదు. దాన్ని పక్కన పెట్టేసి 2 ముందరకు లాగేసుకున్నాను. ఇప్పుడు దీని మీదకి బాదాంలు చిన్నగా కట్ చేసి ఉంటాం కదా, ఒక 2-3 బాదాంలు ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా పైన వేసేసుకోండి. ఎందుకంటే మనం తాగేటప్పుడు పంటి కింద తగిలితే చాలా బాగుంటుంది, అందుకనే చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే దీని మీదకి ఈ ఎండు ద్రాక్ష కూడా వేసేసుకుంటున్నా. దాంట్లో 2, దీంట్లో 2. ఈ banana juice తాగడం వల్ల లావ్ అవుతారన్నమాట, హెల్త్ కూడా బాగుంటుంది. అందరూ ఊరికే బనానాస్ ఊరికే తినడం నచ్చదు చాలామందికి. ఇలా జ్యూసెస్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఇలా ఎండు ద్రాక్ష పెట్టేశాక గోడంబి కూడా మధ్యలో పెట్టేశాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న బనానా ముక్కని ఆ పక్క ఈ పక్క ఒకటి చెక్కేసాను దానికి దీనికి. ఆ చిన్నదేమో నిలబడలేదు, చూసినంత సేపు చూసేసి నోట్లోకేసేసుకుంటా. చూడండి, banana milk shake అయితే రెడీ. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, త్వరగా తాగేయాలనిపిస్తుంది. ఆ సగం గ్లాస్లోది ఈ కప్లేకి అయితే పోసేసి ఇలా డెకరేట్ చేసేసాను. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Okay guys, bye. ఇష్కుల్.